సార్ సార్ ఈ ఒక్కసారి ఉండనియండి సార్, కాలేజీలోనే ఉండనియండి, మంచిగానే చదువుతాడు. నేను మళ్ళీ చెప్తా, ఏ ఈసారి ఈసారి మంచిగానే చదువుతాడు, మంచిగానే చెప్తా అని ఊరుకోరు సార్. ఈసారి ఏమనకుర్రి సార్, మా మంచిగానే పంపిస్తా సార్. మంచిగానే పంపిస్తా సార్ ఈసారి.
గట్ల డల్లుగున్నావు?
ఏం చేయాలక్క, కాలేజీలో చదువుతలేడు అది ఇది అని చెప్తుర్రు ఫో సార్లు. మరి మళ్ళా ఇంటికి పంపిస్తాము అది ఇది అని అంటుర్రు.
మావోడు కూడా గట్టినే చదివేది, గట్టినే చదివి మంచి చదువుకుండు. ఇప్పుడు బా మంచిగా జాబ్ చేస్తుండు. ఏం కాదు తియ్యి,
ఏమైనా ఇంటికి వస్తా ఇంటికి వస్తా ఇంటికి వస్తా అంటాడు ఊరికే.
ఏం బాధ పడకు. వాడే మంచిగా చదివి మంచిగా అవుతాడు.
ఏమవుతాడో ఏమో.
మావాడు కూడా గట్లనే ఉండే, మంచిగా అయిండు. ఏం చేద్దాం మరి, ఏ బాధ పడకు, ఏడవకు.
సార్లు ఉండనిస్తలేరు, తీసుకోవో అమ్మ ఏమొద్దు ఈయనని చదవడు చెయ్యడు అంటుర్రు. లక్ష లక్ష ఫీజు కట్టి ఏముందక్క?
చదువు చెప్పకపోయినా సార్ బతిలాడు, ఈ సార్ ఒకసారి కానీ సార్లు.
బతిలాడినా ఎంత బతిలాడినా వింటలేరు చేస్తలేరు. తీసుకోవో అమ్మ వద్దు, లక్ష రూపాయలు కడితే హాస్టల్ ఫీజు కడితేని, కాలేజ్ ఫీజు కడితేని, ఆ ఇంటికి తీసుకోవో అంటే ఇప్పుడు ఆయన తింటాడా ఏమంటాడు?
ఇక వాళ్ళు చదువుకోరు, చదువంది మా మీద బదనాం వస్తుందని అంటారు. సార్లు కూడా మంచిగానే చెప్తారు కానీ పిల్లలు చదువుకోక ఏం కాదు, మంచిగానే చదువు జాబ్ చేస్తాడు తీ, ఏ బాధ పెట్టకు. ఇవాళ రేపు మంచి కాలం లేదు, పిల్లలు ఏమనకు.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మంచిగా రాసిండు, మంచిగానే పాస్ అయ్యిండు. ఈసారే కాలేజ్కి హాస్టల్ పోను హాస్టల్ పోను హాస్టల్ పోను అని పెడుతుంది. ఇంటి కాడ నుంచే పోతా, ఇంటి ఇంత దగ్గర ఉందా ఏమన్నా దూరం ఉంది, ఇంటి కాడ నుంచి పోతా అంటే ఎట్లయితుంది?
ఇంటి కాంచెలు ఎందుకు, అక్కనే చదివియాలి పిల్లలకు అక్కనే.
అందుకే వస్తలేడు కాలేజీకి వస్తలేడు ఏమొస్తలేడు పో ఏమొద్దు తీసుకోవర్రి హాస్టల్ వాళ్ళు వద్దు మాకు మా దాంట్లో వద్దు తీసుకో ఇంటికి తీసుకో ఇంటికాడ ఉంచుకోర్రి అని వాళ్ళు అంటారు.
అయ్యో, అప్పుడు మా వాడిని కూడా గట్టినే బాధ పెట్టిర్రు. ఏం కాదు తీ,
లక్ష లక్షలు ఇవాళ రేపు ఏం ఫీజులు తక్కువ ఉన్నాయా ఏం కథ?
ఏం తక్కువ వస్తున్నాయి, లక్షలే పోయాలి చదువుల సల్లంగుండా. కొందరికి వచ్చే జాబులు కొందరికి వస్తలేవా.
ఎట్లా చేయాలనో ఏం చేయాలనో అక్క.
ఏం చేసినా ఈ పిల్లగాన్ని ఏమనకు, ఇవాళ రేపు కాలం మంచిగా లేదు.
కష్టం ఎట్లయినా కష్టం చేసుకొని బతాడేమో ఆయనంతలో ఆయన, కానీ చదువు చదువు చదివి బయట పడితే అయిపోతుంది కానీ బాధ.
చదువు ఏం కాదు తీ, చదువుతాడు, మంచిగా జాబ్ చేస్తాడు తీ, ఏం బాధపడకు.
చేస్తుర్రు?
ఊరికనే కూర్చున్నాం.
పిల్లగాడు చదువుతలేడంట.
ఆ.
ఇక రా మన రాత్రి కొట్టిందట, ఆ సార్లేమో తోలుకపో తోలుకపో అంటుర్రట, ఇక బాధపడుతుంది.
మంచిగానే చదువుకునేది కాదు.
మంచిగానే చదువుకునేది. ఇంటికి ఇంటికి వస్తా ఇంటికాడ నుంచి పోతా ఇంటికాడ నుంచి పోతా అంటాడు.
ఆ.
ఉమ్.
ఇప్పుడు తీసుకపో అంటున్నారు.
ఉమ్.
ఏ వద్దు, అట్నే ఉండని.
ఉండని ఆడే మంచిగా చదువుకుంటాడు.
మంచిగా చదువుకుంటాడు.
పిల్లల్ని ఇవాళ రేపు ఏమన్నా అన్నా కానీ కష్టం ఉందమ్మా, ఏమనొద్దు. ఇక మరి ఆయన అదృష్టం ఉంటే చదువుతా చదువుతాడేమో, లేకపోతే లేదు. పిల్లల్ని ఏమన్నా అంటే ఇవాళ రేపు గా ఊరికాడ గిట్లా అయ్యా గిట్లా ఇటు మీకెళ్ళి గిట్లా అన్నందుకే పిల్లగాడు ఎట్లా చచ్చిపోయిండు. మంచిగా ఉండాలి.
మేమేమంటాం, ఏమనం, చదువుకో అని అంటాం పిల్లగాన్ని. చదువుకో, ఈ నుంచి వద్దు, చలికాలం ఇటు అటు గుంజితే.
వాడు ముందే మీ వాడు శరం కల్లోడు.
ఆ శరమే గుంజుతాడు.
చదువుతాడు ఆడేది, ఏం బాధపడకు. ఊరికి ఇక ఫికర్ చేసి ముఖమంతా గుంజుకపోయింది. అన్నం తింటున్నావా తింటలేవా?
అన్నం ఎందుకు తిన, అన్నం తినదా?
ఏం తింటున్నావో ఏమో, ముఖమంతా గుంజుకపోయిందిగా.
ఇక అదే పీకల మీద ఉంటుండేమో.
ముసలిది ఒకటే ఏడుస్తుంది, పిల్లగాన్ని కొట్టింది, ఒకటే ఏడుస్తుంది, బో తింటలేదు, పిల్లగాడు చదువుతలేడా అని చెప్పి నన్ను తోలుకొస్తుంది. జర చెప్పురా అమ్మ, పిల్లగాన్ని కొట్టకాను ఏం చేయకాను, ఆడి ఆడేమో భయపడుతుండు అని ముసలిది ఒకటే పిలుస్తుంది.
అంతా నాయనమ్మ గౌరవం అంటుంది.
ఆ నాయనమ్మ గౌరవమే అంత మరి.
ఈ ముసలిదేమో ఒకటే మనవడని అడిగినప్పుడల్లా పైసలు ఇచ్చేది.
ఉమ్.
ఇచ్చిన.
మళ్ళీ ఎవడన్నా మనమడు తోటని పంచాయతీ పెట్టుకుంటే ఈడు కూడా పోయి పంచాయతీ పెట్టుకొని కొట్టొచ్చేది.
కొట్టుకొస్తాడు.
తక్కువ నోరుందా మళ్ళీ ఆ పోరగాడు?
అవును.
అందుకే గావరంగా పెరిగిండు. చదువుకో అంటే ఏం చదువుకుంటుండు ఇప్పుడు? చదువుకుంటలేడు, ఏం లేదు.
ఆయన చదువుకుంటాడు. కొట్టాలా? కొట్టి చెప్తారు. చదువు చెప్తూనే ఉంటాడు. గట్టి ఆడే చదువు.
అందుకే కొట్టకంటున్నా.
నువ్వు చెప్పు మరి ఇక గట్టిగా నువ్వు చెప్పు ఇక.
నేనే చెప్తా. చెప్తా.
నువ్వు చెప్పి ఇక చదువుకో బిడ్డ అని చెప్తావో ఏం చెప్తావో చెప్పు ఇక.
అయ్యో పిల్లగాడు చదువుకో బిడ్డ అని చెప్తా. మీరు కొట్టొద్దు, చేయొద్దు పిల్లగాన్ని.
ఇప్పుడు కాదురా, అందరు చదువుకుంటే జాబ్లు వస్తాయా? అదృష్టం ఉండాలి ఏదైనా జాబులు చేస్తానికైనా దేనికైనా.
అద్దులు అద్దులు ఎందుకు వచ్చేటట్టు కొట్టినావు మరి?
పోరగానికి అద్దులు వచ్చినాయంట మొత్తము.
ఈ చదువు దొరగాలి ఏ బర్ర కాసన్నా బ నాయనమ్మ ఎమ్మడి తిరుక్కుంటా బర్ర కాస్తదంటి.
అమ్మో నాయనమ్మ ఇటు ఇటు నడుచుకుంటే ఇక నాయనమ్మ వెంబడి పోయి నడుస్తాడు.
అయ్యో
ఇప్పుడు నువ్వు కొట్టంగానే వస్తుందా చదువు?
కొట్టంగానే వస్తా చదువు. ఇక బర్రొద్దు ఏదొద్దు, నేను మడత చెప్తా చెయ్యి. బర్రె వస్తుంది.
నువ్వు చెప్పు మరి, నువ్వు మలుపు, నువ్వు బర్రె తెచ్చి మలుపు, నీ ఎంబడి తిప్పుకో.
చదువు నేను అది వేసుకుంటుంది, నువ్వు కొట్టేది కాదు.
ఆ, ఇక జాబ్ చేస్తాడు రేపు ముందు ఆయన అన్నీ చేస్తాడు.
జాబు చేయి వచ్చినప్పుడే చూస్తా, కొట్టొద్దు, నేను వచ్చే చూసుకుంటా.
ఆ, పెట్టి మరి జాబ్ ఏడ పెట్టిస్తావు చదివి.
పెట్టేస్తుంది. మీరు కొడతారు కదా దెబ్బ.
ఏముంది ఆ గంటిలు అమ్మి పెడుతుంది.
అమ్మి పెడుతుంది గంటీలు అమ్మి.
మరి ఇంకేంది, ఏ పిల్లగాని కొట్టొస్తా.
చదవనాడు నేను పిల్లగాని పెట్టిస్తా.
ఇప్పుడేమో అందరు జాబ్ చేస్తుర్రా, ఆమె బాధ అది.
ఆ,
జాబ్ చేస్తాను, వచ్చినప్పుడు వస్తుంది.
ఏం చేస్తుర్రు అమ్మ అంటే, నా పిల్ల కొడుకు ఏం చేస్తుర్రు, జాబ్ చేస్తుర్రా అని అడుగుతుండ్రు అందరు.
అందరికి వస్తుందా జాబు?
ఓ మా ఇంట్లో సక్కగా చదువు చదివినారు మా పిల్లలు.
జాబ్ అందరికి వస్తుందా? చదివిన వాళ్ళకి కూడా వచ్చిందా? వచ్చినప్పుడు వస్తుందో ఏమో, లేకపోతే దాని అదృష్టం మంచిగా ఉంటుంది.
వస్తుంది, వస్తుంది. మరి ఎక్కడ తినవా ముసలామె?
ఎక్కడ తినమంటావు?
ఎక్కడ బర్ర కాసి గొర్రె కాసి జీతం ఉన్నా ఇచ్చి పిల్లల్ని ఇప్పుడు ఇస్తుర్రా?
మాకు ఇప్పుడు పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు కూడా అంతే ఉంది. బర్రెలు కాస్తారు, గొర్రెలు కాస్తారు, వచ్చి మళ్ళీ చదువుకుంటూ కొని పోతారు.
ఇప్పుడు ఏం చదివిర్రు, ఏం చేస్తుర్రు, ఏం జాబ్ చేస్తుర్రు, ఎంత చదివిండు, ఎంత వస్తుంది అని అడుగుతుర్రు. ఆస్తి అంటూ లేకనే పాయ్.
ఆస్తి లేకున్నా
ఆ జా చదువన్న జాబ్ అన్న చదువు చదివి జాబ్ అన్న ఉండాలిగా.
ఆ చదువుకున్నదే వస్తుంది తీరాదు, అదే వచ్చిందని అడిగి మంచిగుంటే అట్లేం చెప్తావు?
ఇంకా ఆ ఊళ్ళో ఆ గా ఊళ్ళో ఏం చేస్తున్నారమ్మ నీ కొడుకు అంటే చదువుకో జాబ్ చేస్తున్నా అని చెప్పారట. ఆ జాబ్ చేయలే, పెళ్ళి అయినాక పదహారు పండుగ అయింది, అటు ఇటు పోయితే పిల్లగాడట గొర్రెకాడికి పోయిండట. ఆ గొర్రెకాడికి పోతే జాబ్ చేస్తలేని ఇడిచిపెట్టిపోయిందట. గట్ల చేస్తారు ఇవాళ రేపు ఎట్టుంది?
ఇది ఆమె అంత కొలువున్న ఆమెనే కొడుతుంది ఆమె. అందరూ అట్నే ఉంటారా?
ఓ ప్రేమలత, ఎవరైనా అదృష్టం ఉండాలి కానీ పిల్లగాన్ని ఏమనకు, ఆడ మంచోడు అవుతాడు.
అది అన్నీ అనుకోవద్దు. ఏ
ఇవాళ రేపు కాలం బాగాలేదు.
మంచిగా లేదు.
మంచిగా గాడే తెలికలోడు అవుతాడు. అట్నో ఇట్నో ఎగిరించిన వాళ్ళు నాడు మంచిగా అవుతారో ఏమో కానీ నువ్వు పిల్లగాన్ని ఏం కొట్టకు. లేదా ఆస్తి మీ అత్త సంపాదించింది మస్తుగుంది తీ పైసలు.
మస్తుగుంది ఆస్తి.
ఉన్న కాడికే చాలు, ఉన్న కాడికే చాలు.
ఉన్నదే సంతోషపడాలిరా.
ఇక ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది.
ఎట్లా ఏది అర్థం అట్లా అనుకోవాలి కాదు. పిల్లగాని కొట్టొద్దు, చేయొద్దు, నేను చెప్తున్నా. ఏం కాదు.
బాగానే ముసలిది మీ అత్త బాగానే సంపాదించగమ్మా.
బాగానే సంపాదించిన.
సంపాదించిన కాడికే ఉన్నంతనే చెప్తా. ఆడే చదువుకుంటాడు, ఆడే వస్తుంది దానికే కొడుకు. నీకెందుకు?
ఇప్పుడు లక్షలు అంటే ఇక మన వంతు ఉంటేనేమో వస్తాయి, లేకపోతే కానీ
ఆడ లక్షలు కట్టాం కాలేజీలలో, ఒక రూపాయ రెండు రూపాయ లక్షలు లక్షలు.
కట్టినాము. పది లక్షలు కట్టినోడు కూడా ఓ పారు రాలే, ఇరవై లక్షలు కట్టినోడు కూడా రాలే. ఇవాళ ఐదు లక్షలు కట్టినోనికి వచ్చింది, రెండు లక్షలకే వచ్చింది. అట్లా ఏం చేస్తావు? వస్తుందా నా ఇట్లా మంచిగుంటే రెండు లక్షలకే చేపిస్తా.
ఇక మమ్మల్ని అయితే పోతున్నా తల్లి, ఇక నీకు చెప్తున్నా.
ఈ పిల్లగాన్ని కొట్టినది లేదు అనుకో, అని అనుకునే ఉన్నా కదా, నేను చెప్తున్నా.
నా ఇష్టం, మనం ఏం చేస్తాం?
అది ముసలిది ఒకటే జర చెప్పొద్దురా అమ్మ చెప్పొద్దురా అమ్మ అని తోలుకొస్తుంది. నాకేమో ఇంటికాడ పని ఉంది.
ముసలామనా? అయ్యో,
ఏడుస్తుంది జర రా చంద్రకళ, జర మా కోడలు చెప్పుదాం.
మరి రాపోయింది పిల్లగాని కొడితే ఎక్కడ పోయింది మరి?
నేను లేను, ఉండింటే నేను కూడా కొడదు.
ఓ ఆమెనే కొడుదువా?
నన్ను కొట్టు, గౌరవం అట్లా గౌరవం మనమని గౌరవం.
ఆమె కొడుతూ నేను మంచి కొడితప్పుడు లేదు నచ్చి ఇప్పుడు కొడితే ఈ కాలం అయితే అంటున్నా.
నీ కొడుకు గిట్ట చెప్పే కొట్టిందని.
చెప్తా కూడా, చూస్తే చెప్తా కూడా, అంత దెబ్బలు కొట్టియనా?
అయ్యో,
ఈ తాకట్టు
వామ్మో, బాగానే చెప్తున్నావుగా నువ్వు ఇంకా.
ఎక్కడ పెట్టిస్తా?
కాదు అబ్బో, ఆ నాలుగు ఐదు మీద తాకట్టు చెప్పి బెల్లమో సంచాయి తాకట్టు
ఆ, బాగానే కొట్టిస్తున్నావుగా. ఆ, పంచాయి పెట్టు ఇక మా ఇద్దరికి మళ్ళా.
పంచాయతీ పెట్టి ఎక్కడ నువ్వు
నోరు తక్కువే ఉన్నది అమ్మ, ఏడు ఇల్లు తాకట్టు పెడుతుంది.
కదా.
తాకడ పెడతా, కొట్టి కొట్టునా లచ్చలు పక్కన వారు నన్ను ఏం కొట్టరు.
ముందు ఈ ముసలిదాన్ని దోము, ఈ ముసలిదాన్ని దోమితే ఈ బువ్వ పెట్టకపోతే ఇక మనమని మంచిగా అవుతుంది.
ఆటో వచ్చినప్పుడు తోము.
ఆటో వచ్చినప్పుడు అక్కడ నొక్కేస్తే ముడ్డి కింద. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము ఈ కంటెంట్ తీసింది ఎవరు చదివినా కానీ ఎవరు ఏం చేసుకోవద్దు, ఫెయిల్ అయినా ఏదైనా అని ఈ కంటెంట్ తీసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్.